Hi friends, welcome to our channel Tiru teaching blogs. ఈరోజు అయితే కొత్తగా అభ్యాసం అనే టాపిక్లోంచి సైకాలజీలో టాప్ మోస్ట్ బిట్స్ అయితే మీకు ఇవ్వడానికి వచ్చాను. చూడండి, ఒకటవది రాయడం, బొమ్మలు గీయడం. రాయడం, బొమ్మలు గీయడం ఏ అభ్యసనం అంటే చలన అభ్యసనం. చలన అభ్యసనమే రాయడము, బొమ్మలు గీయడము. అలాగే రెండవది వివిధ వస్తువులకు అర్థాలు చెప్పడము, పదాలు ఉపయోగించి వాక్యాలు చెప్పడము ఏ అభ్యసనము అంటే శాబ్దిక అభ్యసనం. ఇవి అభ్యసనంలో రకాలు. చలన అభ్యసనం అంటే రాయడము, బొమ్మలు గీయడం, అంటే చెయ్యి కానీ కాలు కానీ ఉపయోగించి కౌశలాలు చేయడం. అలా కాకుండా శాబ్దిక అభ్యసనం అంటే పదాలు ఉపయోగించాలి, చదివేటప్పుడు పదాలు ఉపయోగించాలి, పదాలు ఉపయోగించి వాక్యాలు చెప్పొచ్చు, రాయొచ్చు. నెక్స్ట్ మూడవది వివిధ అంశాల నుండి తనకు కావలసిన అంశం వేరు చేసి గుర్తించడం. కొన్ని అంశాలు ఉంటే ఆ అంశాల్లో తనకు కావలసిన అంశం మాత్రమే వేరు చేసి గుర్తించడం అనేది విచక్షణ అభ్యసనం. విచక్షణ అభ్యసనం. నాలుగవ అభ్యసనం వివిధ అంశాల మధ్య గల సామాన్య లక్షణం. చూడండి, సామాన్య లక్షణాలు ఉద్దీపన తరగతిన భావన అంటాం కదా, అలా సామాన్య లక్షణాన్ని ఆధారంగా ఒక ఏదైనా ఒక దాన్ని సాధారణీకరించడం. సపోజ్కి రెండు చేత భాగించబడి నిశ్శేషంగా అంటే శేషం సున్నా వచ్చినవన్నీ కూడా సరి సంఖ్యలు అని సాధారణీకరిస్తే అది ఏ అభ్యసనం అంటే భావనాత్మక అభ్యసనం. అలాగే ఐదవది ఆలోచన, వివేచన, పరిశీలన వంటి మానసిక ప్రక్రియలతో కూడినది. చూడండి, ఆలోచన, వివేచన, పరిశీలన వంటి మానసిక ప్రక్రియలతో కూడినది ఏది అంటే సమస్య పరిష్కార అభ్యసనం. ఈ సమస్య పరిష్కార అభ్యసనమే అత్యున్నత అభ్యసనంగా చెప్తారు. సమస్య పరిష్కార అభ్యసనమే అత్యున్నత అభ్యసనం. ఆ ఇవి అభ్యసనం రకాలు: చలన అభ్యసనం, శాబ్దిక అభ్యసనం, విచక్షణ అభ్యసనం, భావనాత్మక అభ్యసనం, సమస్య పరిష్కార అభ్యసనం. నెక్స్ట్ ఆరవది సంసర్గవాద సిద్ధాంతాలు. చూడండి, సంసర్గవాద సిద్ధాంతాలను వేటిని అంటారంటే శాస్త్రీయ నిబంధనము, కార్యసాధక నిబంధనము, యత్నదోష పద్ధతి. ఇవి ఉద్దీపన ప్రతిస్పందన వాటి మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి వీటిని సంసర్గవాద సిద్ధాంతాలు అని అంటారు. నెక్స్ట్ ఏడవది సహజ ఉద్దీపన అని. సహజ ఉద్దీపనకి వేరే పేర్లే నిర్నిబంధిత ఉద్దీపన లేదా ప్రాథమిక ఉద్దీపన. నిర్నిబంధిత ఉద్దీపన అన్న ప్రాథమిక ఉద్దీపన అన్న సహజ ఉద్దీపన. అలా కాకుండా నిబంధిత ఉద్దీపన అంటే అసహజ ఉద్దీపన. ఇంకా నిర్నిబంధిత ప్రతిస్పందన అంటే సహజ ప్రతిస్పందన, ప్రాథమిక ప్రతిస్పందన అన్న సహజ ప్రతిస్పందన, నిబంధిత ప్రతిస్పందన అంటే అసహజ ప్రతిస్పందన. అవి నాలుగు ఐటమ్స్ అలా ఉంటాయి. ఎనిమిదవది నిబంధన ప్రక్రియ. ఒక ఉద్దీపన నుండి వేరొక ఉద్దీపనకు ప్రాకటం. అంటే నిబంధన ఉద్దీపన మనం చేయాల్సిన దానికి కాకుండా ఇంకా వేరే ఉద్దీపన కూడా ప్రాకితే దాన్నే ఉన్నత క్రమ నిబంధన అంటారు. శాస్త్రీయ నిబంధనలో ఇది కనిపిస్తుంది, ఉన్నత క్రమ నిబంధన అని అంటారు. తొమ్మిదవది ఉన్నత క్రమ నిబంధన కొనసాగడం కొరకు ఏ సూత్రం లేదా ఏ నియమం ఉపయోగపడుతుందంటే సాధారణీకరణం. అంటే సాధారణీకరించుకుంటే అది నార్మల్గా ఉండే నిబంధన అనేది ఉన్నత క్రమ నిబంధనానికి ఈజీగా కన్వర్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఉన్నత క్రమ నిబంధన ఆగిపోవడానికి కారణం విచక్షణ. అంటే మనకు విచక్షణ జ్ఞానం ఉంటే అది అక్కడ వరకే ఆగిపోతుంది, ఉన్నత క్రమ నిబంధన కొరకు అది కొనసాగదు అనమాట. పదకొండవది కార్యసాధక నిబంధనలో కనిపించే థార్న్డైక్ నియమం. చూడండి, ఇక్కడ థార్న్డైక్ కార్యసాధక నిబంధనలు ఎందుకు వచ్చింది అనుకోకండి. థార్న్డైక్ యొక్క ఏ నియమము కార్యసాధక నిబంధనలో కనిపిస్తుంది అంటే ఫలిత నియమం. ఎందుకంటే కార్యసాధక నిబంధనలో ఆ స్కిన్నర్ పేటికలో ఫలితం బాగా కనిపిస్తేనే నెక్స్ట్ మరలా ప్రయత్నాలు చేయడానికి దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి థార్న్డైక్ యొక్క ఫలిత నియమం అనేది కార్యసాధక నిబంధనలో కనిపిస్తుంది. నెక్స్ట్ పన్నెండవది బోధనా యంత్రం తయారీ చేసింది. బోధనా యంత్రాలు తయారు చేసింది ఎవరు అంటే ప్రెస్సి. మరి ఆ బోధనా యంత్రాలను అభివృద్ధి చేసింది ఎవరు అంటే స్కిన్నర్. బోధనా యంత్రాలను తయారు చేసింది ప్రెస్సి, అభివృద్ధి చేసింది స్కిన్నర్. ఈ రెండు నుంచి కూడా చాలాసార్లు బిట్లు టెట్లో డిఎస్సిలో వచ్చాయి. కార్యక్రమయుత బోధనలో గల అభ్యసనం. చూడండి, కార్యక్రమయుత బోధనం అనేది పేటికల ద్వారా ఫ్రేమ్స్ విభజించబడి ఉంటుంది. అందులో ఎవరి వేగం ఆధారంగా వాళ్ళే అభ్యసిస్తారు. కాబట్టి ఇది ఒక వైయక్తిక అభ్యసనము లేదా స్వీయ అభ్యసనం, ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకే ఉంటుంది ఈ అభ్యసనంలో. పదిహేనవది నిబంధనోద్దిత అభ్యసనం. ఎవరంటే దీన్ని ప్రతిపాదించారు? వాట్సన్, జేబీ వాట్సన్ యొక్క సిద్ధాంతం ఏది అంటే నిబంధనోద్దిత అభ్యసనం. ఇందులో తెల్ల ఎలుకను చూపిస్తాడు. ఇది ఒక అసహజ ఉద్దీపన. దానికి భయం ఎలాగంటే ఒక ఇనుప ఊచని ఎక్కువ సౌండ్తో ప్రేరేపిస్తారు. సో సహజ ఉద్దీపన కంటే ముందు అసహజ ఉద్దీపనతో భయాన్ని కలిగిస్తారు. కాబట్టి ఇది నిబంధనోద్దిత అభ్యసనం. ఇది చాలా మందకొడిగా తిరోగమనంగా జరుగుతుంది. ఆరవది యత్నదోష పద్ధతి. దాని గురించి మొత్తం ఈ బిట్లన్నీ కూడా. యత్నదోష పద్ధతికి ఇంకో పేర్లు సంధానవాదం అని, బాండ్ సైకాలజీ అని, ఎస్ఆర్ సైకాలజీ అని కూడా అంటారు యత్నదోష పద్ధతి గురించే. సంసర్గవాదం. చూడండి, సంసర్గవాదంలోనే శాస్త్రీయ నిబంధనము, కార్యసాధక నిబంధనము, యత్నదోష పద్ధతి ఉన్నాయి. అయితే సంసర్గవాదం యొక్క ఆధునిక సృష్టి అని ఏ పద్ధతిని, ఏ అభ్యసన సిద్ధాంతాన్ని అంటారు అంటే యత్నదోష అభ్యసన సిద్ధాంతం. సంసర్గవాదం యొక్క ఆధునిక సృష్టి అని దేన్ని అంటారంటే యత్నదోష అభ్యసన సిద్ధాంతం. అలాగే ఇందులో మూడు నియమాలు ఉన్నాయి: సంసిద్ధత నియమము, అభ్యాస నియమము, ఫలిత నియమము. ఆ మూడు గురించి అందులో ఇచ్చే సామెతల గురించి నేర్చుకుంటే బిట్ అయితే మనకి కన్ఫామ్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. పద్దెనిమిదో చూడండి, తెలిసిన విషయాల నుండి తెలియని విషయాలు బోధించాలి అని చెప్పే థార్న్డైక్ యొక్క యత్నదోష సిద్ధాంత నియమం ఏది అంటే సంసిద్ధత నియమం. ఎందుకంటే తెలిసిన విషయాలు ముందు చెబితే సంసిద్ధుడై ఉంటాడు. కాబట్టి తెలిసిన విషయం నుంచి తెలియని విషయం చెప్పాలి అని చెప్పే థార్న్డైక్ నియమం ఏది అంటే సంసిద్ధత నియమం. అలాగే ప్రేరణ బాగా కలిగించాలి అని చెప్పే థార్న్డైక్ నియమం ఏది అన్నా కూడా సంసిద్ధత నియమే. ఎందుకంటే ప్రేరణ బాగా కలిగిస్తే విద్యార్థి సంసిద్ధుడిగా ఆ పాఠం వైపు తయారవుతాడు అని చెప్పే నియమం ఏదంటే సంసిద్ధత నియమం. ప్రేరణ బాగా కలిగించాలి, సంసిద్ధత నియమం. అలాగే గుర్రాన్ని తొట్టె వరకు తీసుకెళ్ళగలం కానీ నీరు తాగించలేం అనే సామె దేనికి చెందుతుంది అంటే సంసిద్ధత నియమమే. ఎందుకంటే మనం ప్రేరణ ఇచ్చాం, సంసిద్ధుడిగా చేసాం, ఆ తర్వాత ఆ పాఠం విన్నారు లేదు అనేది విద్యార్థి యొక్క మనో దా వాళ్ళ యొక్క అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుంది, వాళ్ళ అటెన్షన్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి గుర్రాన్ని తొట్టి వరకు తీసుకెళ్ళగలం కానీ నీరు తాగించడం అనే సామెత దేనికంటే సంసిద్ధత నియమంకు చెందుతుంది థార్న్డైక్ నియమాల్లో. అలాగే సులభ అంశం నుండి సింపుల్ టు కాంప్లెక్స్ కఠిన అంశం వరకు బోధించాలి అని చెప్పేది. చూడండి, సులభ అంశం ఇక్కడ తెలిసిన విషయము తెలియని విషయము, సులభ అంశం నుంచి కఠిన అంశాలు బోధించాలని చెప్పే థార్న్డైక్ నియమం ఏది అంటే ఫలిత నియమం. ఎందుకంటే సులభమైన అంశాలు ముందుగా నేర్పితే అక్కడ ఫలితం బాగుంటుంది, ఫలితం బాగా వస్తే నాకు వచ్చు అనే అభిప్రాయంతో మిగతా విషయాలు కూడా బాగా నేర్చుకుంటారు అని చెప్పేదే ఈ ఫలిత నియమం. అలాగే success gives nothing like success అంటే విజయం కంటే ఇంకా ఏది మించినది వచ్చేలా ఉండదు, ఇచ్చేలా కూడా ఉండదు. అందుకే success gives nothing like success అనే సూత్రం ఏ నియమం మీద ఆధారపడి ఉంది అంటే ఫలిత నియమం. నెక్స్ట్ ఇరవై మూడుది హోంవర్క్ని ఇవ్వండి అని చెప్పే థార్న్డైక్ నియమం ఏది అంటే అభ్యాస నియమం. అభ్యాసం అభ్యాసం కోసు విద్య అంటాం కదా, సో అభ్యాసం ఏం చెప్తుందంటే హోంవర్క్ ఇంటి పని బాగా ఇవ్వమంటుంది. అలాగే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనే ఈ సామెత కూడా ఏంది అంటే అభ్యాస నియమమే. ఇప్పుడు సాధనమున పనులు సమకూరు ధరలు అన్న వేమన పద్యం ఉంటుంది కదా, అలా అనమాట. ఇది ఫ్రెండ్స్ అభ్యసనంలో చాప్టర్ వన్ అనమాట. ఇంకా అభ్యాసంలో చాలా బిట్స్ ఉన్నాయి. ఇందులో అయితే ఇరవై నాలుగు వరకు బిట్లు అయితే మీకు ఇవ్వడానికి నా వంతు ట్రై చేశాను. ఇలాంటి మరిన్ని బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.